Hi అండి, అందరికీ నమస్కారము. నేను మీ Mamata. Welcome back to Amma Modati Mudda. ఈరోజు వీడియోలో కొబ్బరి పాలతో ములక్కాడ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలోకి ఇది చాలా చాలా టేస్టీగా చాలా కమ్మగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. మసాలా కూడా అప్పటికప్పుడు చేసుకుంటే టేస్ట్ అనేది సూపర్ టేస్టీగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఈ కొబ్బరి పాలతో ములక్కాడ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకుని హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిపోయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని అవి కొద్దిగా చిట్పటలాడిన తర్వాత కొద్దిగా కరివేపాకు, 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని సన్నగా తరిగేసి వేసుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా పచ్చివాసన పోయి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఉల్లిపాయలు అనేవి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యాయి. ఇప్పుడు ఇందులోకి 2 మీడియం సైజు ములక్కాడలని ఇలా పైన చెక్క అనేది తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి ఆయిల్లో మగ్గించుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఉల్లిపాయలతో సహా మనం వేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా 5 నిమిషాలు ములక్కాడలు మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజు టమాటా తరుగు, అలాగే రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ దాకా పసుపు, 1 టీ స్పూన్ కారం వేస్తున్నానండి. కారం అనేది మీరు తినే స్పైస్ని బట్టి కారం, ఉప్పు అవి యాడ్ చేసుకోండి. ఇది మొత్తం ఒకసారి బాగా కలిపేసి 1 నిమిషం పాటు అంటే మునక్కాడలకి ఉప్పు కారం అనేది బాగా పట్టేలాగా బాగా 1 నిమిషం పాటు కలిపేసుకోవాలి. ఇలా 1 నిమిషం పాటు బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి అరకప్పు దాకా నీళ్ళు అనేది పోస్తున్నానండి. ఈ నీళ్ళు అనేది మనకి మునక్కాడలు పూర్తిగా మగ్గిపోయి ఉడికిపోయేంత వరకు ఉడికించుకోవాలి. అంటే నీళ్ళేమి ఉండకుండా మునక్కాడలు మాత్రం ఉడికిపోవాలండి. ఈ కూరకి టమాటాలు ఎక్కువ పట్టవండి. ఒక టమాటా వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ టమాటాలు కనుక వేసుకుంటే కూర రెడీ అయిపోయిన తర్వాత కాసేపటికి సవ్వగా అయిపోతుంది. అందుకని ఎక్కువ టమాటాలు మాత్రం వేసుకోవద్దు. ఇక్కడ చూస్తున్నారు కదా, మునక్కాడలు బాగా ఉడికిపోయాయి. అలాగే నీళ్లు మొత్తం ఇనిగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి 250 ml దాకా కొబ్బరి పాలు అనేది పోసుకుంటున్నానండి. నేను ఇక్కడ అరచెప్ప కొబ్బరి తీసుకునేసి గ్రైండ్ చేసుకున్నాను. ఒక్కసారి మాత్రమే వడకట్టిన పాలండి, 2 సార్లు వడకట్టింది కాదు, ఒక్కసారి మాత్రమే వడకట్టిన పాలు. కావాలంటే ఎక్కువ కూడా పోసుకోవచ్చు. ఇది మొత్తం వేసుకున్న తర్వాత బాగా ఉడకనివ్వాలి. ఇలా బాగా తెరిలిన తర్వాత 2-3 పొంగులు వచ్చిన తర్వాత అర టీ స్పూన్ ధనియాలు, అర టీ స్పూన్ దాకా బియ్యము, అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. దంచుకునేటప్పుడు 4-5 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకొని మెత్తగా పొడి చేసుకొని వేసుకోవాలి. ఈ మసాలా అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. అప్పటికప్పుడు దంచి వేసుకుంటే టేస్ట్ అనేది సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇది మొత్తం వేసేసుకున్న తర్వాత మరొక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అంటే ఇంకొంచెం తిక్కుగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇందులో కొంచెం బియ్యం అనేది వేయించి వేసాం కదా, అది ఉడికే కొద్దీ గ్రేవీ అనేది తిక్కుగా అయిపోతుందండి. అందుకని బియ్యం అనేది వేస్తారు. టేస్ట్ అయితే బాగుంటుందండి. చూస్తున్నారు కదా, గ్రేవీ అనేది చాలా తిక్కుగా అయిపోయింది. ఇది చల్లారిన తర్వాత ఇంకొద్దిగా తిక్కుగా అయిపోతుందండి. ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. వేడి వేడి అన్నంలోకి ఇది చాలా చాలా కమ్మగా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.